హలో, నమస్తే. మీరు చూస్తున్నది Manapallemanapantalu YouTube channel. నేను మీ సునీల్. ఇంక ఈరోజు 9వ తారీఖు 6వ నెల 2025 సంవత్సరం సోమవారము. ఇంకా మదనపల్లి డైలీ మార్కెట్లో కూరగాయ ధరలు ఏ విధంగా వెళ్ళాయని చూద్దాము. అంతకంటే ముందు నిన్న ఏ విధంగా వెళ్ళాయి, ఈరోజు ఏ విధంగా వెళ్ళాయని తెలుసుకున్నాము. నిన్నటి పైన అయితే డైలీ మార్కెట్లో రేట్లు అయితే తగ్గాయి. ఒకవేళ మీరు వీడియో చూడకుండా ఉంటే ఖచ్చితంగా అయితే డైలీ చూడండి. డైలీ ధరలు అయితే అప్డేట్ చేస్తూ ఉంటాను. ఇంక ధరలోకి వెళ్దాం లేట్ చేయకుండా. ఇంక చిన్నెరగడ్డలు 40 రూపాయలు కిలో, మామిడికాయలు 15 నుండి 25 రూపాయలు కిలో, మిరపకాయలు కిలో 30 రూపాయలు, వంకాయలు అయితే తగ్గాయి 30 నుండి 40 రూపాయలు, బీన్స్ తగ్గాయి 30 నుండి 40 రూపాయలు, కాకర పెరిగాయి, కాకర 50 రూపాయలు, అలసంద తగ్గాయి 60 నుండి 70 రూపాయలు, మటికాయలు 30 నుండి 40 రూపాయలు తగ్గింది, బీర 30 రూపాయలు కిలో, అనప 60 నుండి 70 రూపాయలు కిలో, మునక్కాయలు తగ్గింది 40 నుండి 50 రూపాయలు కిలో, బజ్జీ మిరప 30 నుండి 40 రూపాయలు కిలో, ముల్లంగి కిలో 40 రూపాయలు, చిక్కుడు పెరిగింది 70 నుండి 80 రూపాయలు కిలో, క్యారెట్ 20 రూపాయలు కిలో, కాలీఫ్లవర్ 20 నుండి 25 రూపాయలు కిలో, క్యాబేజీ 10, 15 రూపాయలు ఒకటి, బీట్రూట్ కిలో 20 రూపాయలు, కీరా 20 నుండి 30 రూపాయలు, క్యాప్సికమ్ 30 రూపాయలు, దొండ 30 రూపాయలు, సీమ వంకాయ 20 నుండి 25 రూపాయలు, సొరకాయలు అయితే 10, ఇంకా నా కొత్తిమీర నాటి అయితే 30 రూపాయలు, సీడ్ అయితే 20 రూపాయలు, పుదీనా అయితే కట్ట 20 రూపాయలు, మెంతాకు అయితే 30 రూపాయలు, ఇంకా కూరాకంతా 20 రూపాయలు అయితే ఉన్నాయి. ఇది మదనపల్లి డైలీ మార్కెట్ ధరల వివరాలు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ సునీల్కి సపోర్ట్ చేయండి. Thank you.